Welcome to Doondi T V. అరుదైన ఆపరేషన్స్ చేసి ఉత్తమ వైద్య చికిత్స అందిస్తూ ఎన్నో వేల ప్రాణాలు కాపాడిన ఎయిమ్స్ మంగళగిరిలో మాత్రం తన కీర్తిని కోల్పోతుంది. దాదాపు నూట ఎనభై మూడు ఎకరాలలో విశాల ప్రాంగణంలో దీనిని నిర్మించారు. ఇందుకు పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయం చేశారు. సోమవారం నాడు ఈ ఎయిమ్స్ ని ప్రధాని జాతికి అంకితం ఇవ్వనున్నారు. అయితే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న రీతిలో మంగళగిరి ఎయిమ్స్ సాగుతుంది. సరైన డాక్టర్లు గాని, అనువజ్ఞులైన విభాగ సారథులు కానీ లేకుండా జూనియర్లతో తూతూ మంత్రంగా చికిత్స చేస్తూ, ఎవరైనా ప్రశ్నిస్తే ప్రైవేటు ఆసుపత్రికి వెళ్ళండి అంటూ సిబ్బంది సలహాలు ఇస్తున్నారు. జూనియర్ వైద్యుల పర్యవేక్షణలో పారామెడికల్ సిబ్బంది కొరతతో రోజుల తరబడి చికిత్స అందక ఆసుపత్రిలో రోగులు చస్తుంటే, సిబ్బంది సూటి పోటీ మాటలతో రోగి బంధువులు బయట చస్తున్నారు. సూర్యకాంతం అనే వృద్ధురాలు ఇరవై రోజుల క్రితం గర్భాశయ క్యాన్సర్తో ఎయిమ్స్లో చేరారు. నడుచుకుంటూ ఎయిమ్స్ ఆసుపత్రికి వచ్చిన ఆమె ప్రస్తుతం ఐసీయూలో ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతున్నారు. క్యాన్సర్ విభాగానికి ఒకే ఒక్క డాక్టర్ ఉండటం, మూడు వార్డులను ఆయనే పర్యవేక్షించాల్సి రావటంతో జూనియర్ డాక్టర్లతో అరకొర చికిత్స చేస్తున్నారు. వారాల తరబడి చికిత్స చేయకుండా కేవలం సెలైన్ బాటిల్స్ ఎక్కిస్తూ పేషెంట్లకు చుక్కలు చూపిస్తున్నారు. చికిత్స విషయంపై డాక్టర్లను ప్రశ్నిస్తే ఇక్కడ చికిత్స చేయటం సాధ్యం కాదు, సిబ్బంది కొరత ఉందని ప్రైవేటు ఆసుపత్రికి వెళ్ళండి అంటూ సలహా ఇస్తున్నారు. ఒక్క క్యాన్సర్ విభాగమే కాదు, అనేక విభాగాలను పర్యవేక్షించేందుకు ఒక్కో విభాగానికి ఒక్కో సీనియర్ వైద్యుడు మాత్రమే ఉంటున్నారు. ఒక్కొక్క విభాగానికి ఐదారు వార్డులు ఉండటం, ఆ సీనియర్ వైద్యుడు ఆయా వార్డులను పర్యవేక్షించడంలో సమయం చాలక జూనియర్ వైద్యులతోనే చికిత్స చేయిస్తున్నారు. ఎయిమ్స్ కు వచ్చేవారంతా బడుగు, బలహీన వర్గాలకు చెందిన పేదవారు. రోజుల తరబడి చికిత్స అందక పేషెంట్లు లోన ఇబ్బంది పడుతుంటే సరైన వసతులు లేక పేషెంట్లు సహాయంగా వచ్చిన బంధువులు ఆసుపత్రి వరండాలో నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ ఆస్పత్రికి వెళ్ళండి అని సిబ్బంది ఇచ్చే సలహాపై రోగి బంధువులు మండిపడుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి డబ్బులు ఖర్చు చేసే స్తోమత ఉంటే మేమెందుకు ఇక్కడికి వస్తామంటూ వారు ప్రశ్నిస్తున్నారు. ఇంత ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రిని నిర్మించి వైద్య సిబ్బందిని నియమించకపోవడంపై రోగులు వారి బంధువులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. దారి ఖర్చులకు సరిపోను డబ్బులు తీసుకుని ఇక్కడికి వస్తే రోజుల తరబడి తమను ఉంచటం వల్ల అప్పులు పాలు కావాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం కృష్ణాజిల్లా నుంచే కాక విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కడప, కర్నూలు, అనంతపురం లాంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన రోగులు, వారి బంధువులు బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి.
నాణ్యమైన వైద్యం లభిస్తుందని తాము ఎంతో ఆశతో ప్రాణాలను అరచేత పెట్టుకుని ఇక్కడికి వస్తే సరైన వైద్య సిబ్బంది లేని కారణంగా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లమంటున్నారని వారు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. చికిత్స చేయకుండా రోజుల తరబడి పేషెంట్లను ఆస్పత్రిలోనే ఉంచటం వలన వారి అనారోగ్యం ముదిరిపోయి ప్రాణాలు కోల్పోతున్నట్లు తెలియవస్తుంది. అలాగే ఆస్పత్రి ప్రాంగణంలో ఉన్న క్యాంటీన్లలో రోగి బంధువులు ఆహార పదార్థాలు కొనుగోలు చేస్తుంటారు. క్యాంటీన్లో నిల్వ ఉంచిన ఆహార పదార్థాలపై ఎలుకలు, పందికొక్కులు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నాయి. వాటినే రోగి బంధువులకు క్యాంటీన్ నిర్వాహకులు విక్రయిస్తున్నారు. పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని, సహాయ సిబ్బందిని నియమించకుండానే ఆసుపత్రిని జాతికి అంకితం ఇవ్వటం పట్ల విమర్శకులు పెదవి విరుస్తున్నారు. కేవలం ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టే హడావుడిగా ఎయిమ్స్ ని జాతికి అంకితం ఇస్తున్నట్లు ప్రకటించారని, రాష్ట్రానికి తామేదో మేలు చేసినట్లు ఎన్నికలలో చెప్పుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న హడావిడి తప్ప వాస్తవంగా అక్కడ సరైన వసతులు లేవని, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు అంటున్నారు. తక్షణమే పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని నియమించాలని, క్యాంటీన్లో పరిశుభ్ర వాతావరణం ఉండేలా చర్యలు తీసుకోవాలని, రోగులకు సంఖ్య తగ్గినట్లుగా అనుభవజ్ఞులైన డాక్టర్లను నియమించాలని రోగులు, వారి బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
మోడీ గారు పెట్టారని చెప్పేసి అని ఎయిమ్స్లోకి ఏదో అన్నీ బాగుంటాయి సౌకర్యాలు అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చే డాక్టర్లు ఎవరు పట్టించుకోరు. ఏది వచ్చినా కానీ బయట హాస్పిటల్కి వెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, గుంటూరు వెళ్ళండి, విజయవాడ వెళ్ళండి చెబుతున్నారు తప్ప జస్ట్ రాత్రి పూటలు వస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది పేషెంట్లు. అత్యవసర విభాగంలో పట్టించుకునేవాడు ఎవడో లేడు. గుండె సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, నరాలకు సంబంధించిన డాక్టర్లు ఎవరు లేరు. ఎవరు వచ్చినా కానీ ఇక్కడ రావడం వల్ల ఉపయోగం లేదు కనపట్ల. ఎక్కడెక్కడి నుంచో పల్లెటూరు నుంచి అందరూ వస్తున్నాం కానీ ఏం చేయట్లే, ఇక్కడ డాక్టర్లు అసలు పట్టించుకోవట్లా. అదేమో అది చేసామని చెప్పేసి అని రికార్డు పరంగా రాస్తున్నారు తప్ప ఇంజక్షన్ చేయట్లేదు, పట్టించుకోవటం లేదు. కా మొన్న నేను ఇద్దరికి తీసుకొచ్చాను, మాకు తెలిసిన వాళ్ళని, గుండెకి సంబంధించింది చూశారు, ఒక ఇంజక్షన్ చేసేసి వెళ్ళిపోమని చెప్పి పంపించేశారు. అలా కాలు ఇరిగిన వాళ్ళని తీసుకొని వచ్చాను, మా మిస్సెస్కే కాలు ఇరిగింది మొన్న, నైట్ పూట తీసుకొచ్చాను, ఇంజక్షన్ చేశాను, నరాలకు అని చెప్పన్నారు, పిండి కట్టేసామన్నారు. కానీ ఏం లేదు, అదేమంటే బయటికి వెళ్ళి ఆర్థోపెడిక్ కలవని కలవని చెప్పేసి అని పంపిస్తున్నారు. మరి ఆ గాడక మరి గవర్నమెంట్ దీన్ని ఏం చేస్తున్నట్టు, ఏం చూస్తున్నట్టు, ఏం పట్టించుకుంటున్నట్టు అర్థం కావట్లా.